ఓం నమః ప్రణవార్ధాయం శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయం దక్షిణామూర్తయే నమః. విద్యావదాన్యతకు వందనం, అభివందనం. భారతదేశం అంటేనే జ్ఞానం, జ్ఞానానికి ప్రతీక అయినటువంటి పాఠశాలల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ఇచ్చి అణగారిన బిడ్డల యొక్క ఆకాంక్షలని, ఆశయాలను నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వము, ప్రజా వ్యవస్థ ఒకవైపు పనిచేస్తూ, అప్పటికీ ప్రభుత్వం ఆ మారుమూల ప్రాంతానికి చేరుకున్నా చేరుకోకపోయినా మరింత నైపుణ్యాన్ని, నాణ్యతా ప్రమాణాలు అందించాలనేటువంటి ఒక ఉదాత్తమైనటువంటి భావనతో, ఒక ఉత్కృష్టమైనటువంటి భావనతో, ఒక సంవేదనాశీలమైనటువంటి హృదయ వేదనతో సమాజం బాగుంటేనే మేం బాగుంటాం అనేటువంటి ఉదాత్తమైనటువంటి సంకల్పంతో ఎందరో మంది విద్యాదాతల యొక్క సహృదయతతో వందలాది పాఠశాలలు పురుడు పోసుకున్నాయి, పునర్జీవం వైపు అడుగులు వేస్తున్నాయి. Vandemataram Foundation జగన్ చెప్పినట్టుగా one vision, one mission, one life అనేటువంటి పద్ధతిలో పనిచేస్తూ ఉంది. 75 సంవత్సరాలు ఈ దేశానికి స్వాతంత్రం గడిచిపోయినా చెయ్యి చాచి అడిగేటువంటి సమాజం మన కళ్ళ ముందు కనబడుతుంది. ఈ అసమానతలు, వీటన్నింటికీ చదువే కారణం, చదువే కారణం అని చెప్పేసేసి వందల సంవత్సరాలుగా అనేక మంది సామాజిక సంస్కర్తల యొక్క వేదన, సంఘర్షణ, పోరాట ఫలమే చదువు, విద్యా పాఠశాలలు. సమానత్వం కోసం, సమసమాజ నిర్మాణం కోసం, సామాజిక న్యాయం కోసం సంక్షేమ పథకాలు ఎంత ముఖ్యమో సమాజానికి చదువు అంతకంటే ముఖ్యమని చెప్పేసేసి ఆలోచించినటువంటి మన భారత ప్రభుత్వాలు, మన రాష్ట్ర ప్రభుత్వాలు ఒక గొప్ప విద్యా వ్యవస్థను సమాజానికి అందించాయి. అయినప్పటికీ చదువు కొనుక్కోలేని బిడ్డల సంఖ్య కోట్లలో ఉంది, లక్షల్లో ఉంది. ఆ అణగారిన బిడ్డలు, ఆ మొదటి తరానికి చెందినటువంటి బిడ్డలు ప్రభుత్వ పాఠశాలను నమ్ముకొని జీవిస్తున్నారు. 20 సంవత్సరాలుగా బడిని బతికించుకోవాలి, బడిని నమ్ముకున్నటువంటి బడుగు బిడ్డల భవితకు భరోసానివ్వాలి, బడుగు బిడ్డలు చదివేటువంటి బడుల పునాదుల మీదనే బంగారు తెలంగాణ నిర్మాణం కాగలుగుతుందని బలంగా నమ్మినటువంటి Vandemataram, సగటు పేద బిడ్డ సమున్నతంగా చదువుకున్నప్పుడే సమసమాజ న్యాయం కాగలుగుతుంది. సగటు పేద బిడ్డ సమున్నతంగా చదువుకున్నప్పుడే సామాజిక న్యాయం, సమానత్వం సాధించగలుగుతుంది. పెద్దలు జేపీ గారు, పెద్దలు మోహన్ రెడ్డి గారు పద్మారెడ్డి గారు, వేదిక మీద కూర్చున్నటువంటి మా మాతృమూర్తి లీలమ్మ గారు, జగన్మోహన్ గారు, అనేక మంది అనేక మంది అనేక మంది. అటు చివరిన కూర్చున్నటువంటి లక్ష్మీకాంతారెడ్డి గారు, నర్వా పాఠశాల. ఆ బడిని బతికించుకోవాలి. హిందువులందరూ గుడికి వెళ్తారు, ముస్లింలందరూ మసీదుకి వెళ్తారు, క్రిస్టియన్లందరూ చర్చికి వెళ్తారు. సబ్బండ సమాజం నమ్ముకున్నటువంటి సగటు దేవాలయం సర్కారు బడి, సర్కారు బడి, సామాజిక దేవాలయం ప్రభుత్వ పాఠశాల. గుడి, మసీదు, చర్చి జీవితాన్ని మారుస్తుందా మార్చుదా తెలీదు. బడి మాత్రం జీవితాన్ని మారుస్తుంది, బడి మాత్రం భవిష్యత్తునిస్తుంది, బడి మాత్రం తరతరాల యొక్క తలరాతను మారుస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్న మాట, మహాత్మా పూలే గారి సంకల్పం, సావిత్రిబాయి తల్లి త్యాగం. ప్రభుత్వ పాఠశాలను బతికించుకోవాలి. బడుగు బిడ్డలకి భవితను అందించేటువంటి చదువును అందించగలిగితే చెయ్యి జాచి అడగాల్సినటువంటి అవసరం లేకుండా ఆత్మగౌరవంతో ఈ సమాజానికి అన్నం పెట్టగలిగినటువంటి వ్యవస్థని చదువు అందించగలుగుతుందని బలంగా నమ్మినటువంటి ఉద్యమం Vandemataram.